ఫరో హృదయాన్ని కఠినపరిచాడు అన్నటువంటి మాట కూడా మనం చూస్తాం. దానికి దానికి నిజమైన అర్థముగా ఏం చెప్పాలి అని అంటే, ఫరోకున్నటువంటి పొగరు, ఫరోకున్నటువంటి అధికారం, ఫరోకున్నటువంటి వేరే దేవతలపైన ఆధారపడే స్వభావం, ఫరోకున్నటువంటి ప్రతి అండ, ఫరోకున్నటువంటి గర్వం, ఫరోకున్నటువంటి తన రాజ్యాధికారం, ప్రతి దాన్ని తుంచి తునాతునకలు చేసి తుత్తునీయులు చేసి వారి ముందు నుంచి ఇశ్రాయేలీయులను విడిపించుకుని నేను దేవుడిని అని చాటుకున్నటువంటి వైనం. ఆ వైనంలో ఇశ్రాయేలీయులను పిలుచుకున్నాడు. ఆ వైనంలో పిలుచుకోవటానికి మోషేని పంపించాడు. మోషే చేతి కర్ర ఫరోకున్నటువంటి అంత గొప్ప సైన్యాన్ని ఓడించింది. మోషే చేతి కర్ర అహరోను గడ్డము ఆ అక్కడ ఉన్నటువంటి ఇస్రాయి ఫరో సైనికులందరూ తరుముతూ ఉంటే వారు ముందుకు వెళితే ఒక సముద్రం, వెనక చూస్తే ఒక ఉపద్రవం. ఆ ఉపద్రవం ఏమిటి అని అంటే కత్తులు కటారులు తీసుకుని బళ్ళాలు తీసుకుని అప్పటి సూపర్ పవర్గా ఉన్నటువంటి ఐగుప్తు దేశము దేశము యొక్క సేనలు ఎదుర్కొని ఎదుర్కోవటానికి వస్తూ ఉన్నాయి. ఐగుప్తు సేనలు నరికేస్తాం, చంపేస్తాం అన్నట్లుగా వస్తూ ఉన్నారు. ముందుకు వెళ్ళాలంటే సముద్రం కనిపిస్తూ ఉంది. దేవుడు తన అద్భుత కార్యమును అంటే ఎర్ర సముద్రాన్ని చీల్చి ఆరిన నేల మీద వారిని నడిపించాడు. ఆరిన నేల మీద వారిని నడిపించాడు. ఒకసారి కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు వ్రాసిన పత్రిక చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం. సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘము క్రింద నుండిరి, వారందరూ సముద్రములో నడిచిపోయిరి. అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తీసము పొందిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించితిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసితిరి. ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే అన్నటువంటి మాట అపోస్తలుడు పౌలు మనకు గుర్తు చేస్తున్నాడు. ఏ బండ అయితే విడిపింపబడినటువంటి ఇశ్రాయేలీయుల దాహం తీర్చిందో, నిన్నటి సందేశాన్ని ఒకసారి మీరు గుర్తు తెచ్చుకుంటే, ప్రజలు దాహముగొని ఉన్నారు. దాహముగొని ఉన్న ప్రజలకు నీటి నీరు ఇవ్వటానికి సంఘముగా మనల్ని ప్రభు పిలిచాడు. సంఘము దేవుని శరీరమై ఉంది. నా ఈ సంఘం దేవుని శరీరమైనటువంటి ఈ సంఘానికి శిరస్సు క్రీస్తుగా ఉన్నాడు అన్నటువంటి అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే, ఈ సాదృశ్యాన్ని ఆనాడే ఆయన పగటిలో మేఘస్తంభముగాను రాత్రిలో అగ్నిస్తంభముగాను వారికి నీళ్ళిచ్చే రాయిగాను ఈ ఇశ్రాయేలీయులను వెంబడిస్తూ వచ్చాడు. వెంబడిస్తూ వారి ఆకలిని తీర్చాడు, వారి దాహాన్ని తీర్చాడు. మోషే క్రింద